తెలంగాణలో ఇప్పుడు హాట్ టాపిక్ కొత్త రేషన్ కార్డులు. ఈ కార్డులకు, పథకాలకు లింక్ ఉంది. అందువల్ల ప్రజలు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురుచూస్తున్నారు. మరి ప్రభుత్వం ఇస్తున్న షాకేంటి? తెలంగాణ ప్రభుత్వం కొన్ని అంశాల్లో లేట్ అవుతోంది. ఇదిగో, అదిగో అంటూ లేట్ చేస్తోంది. అందుకు రకరకాల కారణాలు చెబుతోంది. ఆరు గ్యారంటీ హామీల్లో ఇప్పటికీ కొన్ని హామీలు ఇంకా నెరవేర్చలేదు. ఇక తాజాగా కొత్త రేషన్ కార్డులు ఇస్తామని ప్రకటించింది. ఆ కార్డుల ఆధారంగానే పథకాలను అమలు చేస్తామని తెలిపింది. దాంతో ప్రజలు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలైనా ఇంకా అవి రావట్లేదని వారు నిరాశ చెందుతున్నారు. ప్రస్తుతం ఉన్న తెల్ల రేషన్ కార్డుల్లో చాలా వరకు నకిలీవి ఉన్నాయని ప్రభుత్వం నమ్ముతోంది. అందుకే కొత్తవి ఇస్తామని తెలిపింది. అయితే ఇన్నాళ్లూ ఎన్నికల కోడ్ అమల్లో ఉందని, అందువల్ల ఇవ్వలేకపోతున్నామని చెప్పింది. అయితే ఎన్నికల కోడ్ జూన్ ఆరుతో ముగిసింది. అయినా ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను ఇంకా ఇవ్వట్లేదు. వాటి కోసం ప్రజలు ఆశగా చూస్తున్నారు. ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. జిల్లాలో జరిగిన ప్రజాపాలన కార్యక్రమంలో కొత్త వైట్ రేషన్ కార్డుల కోసం లక్షల్లో దరఖాస్తులు వచ్చాయి. ఆ దరఖాస్తులను ఇప్పటికే స్క్రూట్నీ చేశామని పౌరసరఫరాల శాఖ ఇప్పటికే ప్రకటించింది. అందువల్ల వెంటనే ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను ప్రజలకు ఇవ్వొచ్చు. ఎప్పుడు ఇస్తుందన్నది ప్రశ్నగా మారింది. నిజానికి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ మంచిదే. పదేళ్లుగా కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ జరగలేదు. అందుకే ప్రజలు పెద్ద సంఖ్యలో దరఖాస్తులు పెట్టుకున్నారు. ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇస్తే అప్పుడు లబ్ధిదారుల సంఖ్య మరింత పెరుగుతుంది. అందువల్ల ప్రభుత్వం మరింత ఎక్కువ మందికి సంక్షేమ పథకాల లబ్ధిని ఇవ్వాల్సి ఉంటుంది. ఇది ఆర్థికంగా మరింత భారమవుతుంది. అందుకే ప్రభుత్వం ఆలస్యం చేస్తుందా అనే అనుమానాలు కలుగుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తెలంగాణలో ఐదు వందల రూపాయలుకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాలను అమలు చేసినా, ఇచ్చిన హామీ మేరకు కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియను మాత్రం చేపట్టలేదు. అయితే ఈ కార్డులతోనే పథకాల అమలు ముడిపడి ఉంది. కొత్త రేషన్ కార్డుల వల్ల లబ్ధిదారులకు ఆహార భద్రత, ఆరోగ్యశ్రీ, ప్రభుత్వ పథకాల లబ్ధి లభిస్తుంది. తాము అధికారంలోకి వస్తే తెల్ల రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఇప్పటివరకు దీన్ని అమలు చేయలేదు. అందుకే ప్రజలు తెల్ల రేషన్ కార్డులు ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు ప్రభుత్వం ఇస్తుందా అని లక్షల కళ్లతో ఎదురుచూస్తున్నారు.